తల్లికి తలకొరువు పెట్టిన కుమార్తె. తండ్రి ఏనాడో కాలం చేశాడు. తమ్ముడు పక్షవాతంతో అవిటివాడయ్యాడు. ఈ పరిస్థితుల్లో తల్లి మరణిస్తే ఆ కుటుంబ రోదన ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. వినడానికే కష్టంగా ఉంది కదా. ఈ పరిస్థితుల్లో తల్లికి తన చిన్న కుమార్తె తలకొరువు పెట్టిన హృదయ విదారకమైన ఘటన అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఇరువాడ గ్రామంలో సింహాద్రి బంగారం అనే వృద్ధురాలు నేడు మృతి చెందింది. తన భర్త ఏనాడో కాలం చేశాడు. ఆమెకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు సింహాద్రి శ్రీను గత కొంతకాలంగా పక్షవాతంతో మంచాన పడ్డాడు. మృతి చెందిన సింహాద్రి బంగారమ్మకు తలకొరివి పెట్టాలని గ్రామస్తులు సందిగ్ధంగా ఉండగా ఆమె చిన్న కుమార్తె ఈశ్వరమ్మ కన్నతల్లి రుణం తీర్చుకుంటానని ముందుకు వచ్చింది. దీంతో గ్రామ పెద్దలు, బంధువులు తోడు రాగా తల్లి అంతిమయాత్రలో పాల్గొన్న ఈశ్వరమ్మ మగబిడ్డలే కాదు ఆడపిల్లలు కూడా తల్లిదండ్రుల రుణం తీర్చుకునే వీలుంటుందని శ్మశాన వాటికలో తలకొరువు పెట్టి దహన సంస్కారాలు నిర్వహించి నా సంఘటన స్థానికుల హృదయాన్ని కలిచివేసింది. పక్షవాతంతో నడవలేని తమ్ముణ్ణి వెంటబెట్టుకుని గ్రామస్తులతో కలిసి శ్మశాన వాటికకు వెళ్లి తల్లి దహన కార్యక్రమాలు చిన్న కుమార్తె పూర్తి చేసింది.
ఎందుకు అక్కర్లేదు, అదే కవర్ ఆకలి చుట్టూ చెడుపు అమ్మేసిపోతుంది. ఆకలి చుట్టూ వెళ్ళిపోద్ది. అది ఎన్నో
కాళ్ళు చేతులు పనిచేయకుండా చచ్చుపడిపోయిన కారణంగా ఈ కార్యక్రమాన్ని చిన్న కుమార్తె అయిన పేరేం పేరు
ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ.
చిన్న కుమార్తె ఈశ్వరమ్మ పెళ్ళి అయిపోయినా సరే తన భర్తను ఒప్పించుకొని ఈ కార్యక్రమానికి తన తల్లికి దహన సంస్కారాలు చేయడం జరిగింది.
వేసి వచ్చింది. మిగతా వాళ్ళందరూ వేయండి మట్టి. కొద్ది కొద్ది ఉందిలే అందరూ. మూడు దోశలు వేయమ్మా కొద్ది కొద్దిగా. కొద్ది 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 కొద్దిగా. మళ్ళీ కొద్ది మూడు దోశలు మట్టి వేసి
కానీ నువ్వు మొత్తం తొంతంతా వీడియో తీసేస్తున్నావా?
తిరగబని ఇతరులు చెప్పలేదు,
అది అలాగా
లేకపోతే చెయ్యి అక్కడ ఇస్తే దూరం మీద.
కొట్ట కొట్ట డబ్బులు చూసుకో తర్వాత.
ఇది బంగారు కూడా డబ్బులు తేడానికి ఏడు చూడు. ఆడు ఇప్పుడు దాకా ఎక్కడ పెడతాడు, ఇందాక ఏరేస్తాడు.
ఓకే అక్కడ.
అలా ఉన్నాయి, అలా ఉన్నాయి.